Praise the Lord. Revival Voice T V program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
అంశం ఏంటంటే గాడ్ is all knowing. ఇవన్నీ కూడా క్యారెక్టర్, ఆయనకు గుణాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న హోలీ గురించి, పరిశుద్ధత గురించి చెప్పాం. ఈరోజు గాడ్ is all knowing, ఆయనకు అన్నీ తెలుసు అంటండి. ఆయనకి తెలియంది ఏది కూడా లేదు. ఈ ఉదయకాలంలో మీరు ఎటువంటి పరిస్థితితో ఉన్నారో, ఏ బాధతో ఉన్నారో, ఏ కష్టంతో ఉన్నారో, ఏ మానసిక ఒత్తిడి గుండా మీరు వెళుతున్నారో, లేకపోతే ఊహించని పరిణామాలు మీ జీవితంలో జరిగినవో వాటన్నిటి గురించి కూడా ప్రభువుకు తెలుసు. నీ గుండెలో ఉన్న ఆవేదన నీ బిడ్డలకు తెలియకపోవచ్చు, నీ గుండెలో ఉన్న ఆవేదన నీ భర్తకు తెలియకపోవచ్చు, లేకపోతే నీకున్న పరిస్థితులన్నీ ఎవరికీ చెప్పుకోలేని సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. కానీ ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో ఉన్నారన్న సంగతి మర్చిపోవద్దని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఆయనకి అన్నీ తెలుసు, సమస్తం. ఆయన సర్వాంతర్యామి, ఆయన సకలము చూడాలి. అందుకే భక్తుడు అంటాడు, అయ్యా నేను కూర్చోవడం తెలుసు, నుంచోవడం తెలుసు, నా నడకను నా పడకను నువ్వేం చేస్తున్నావు పరిశీలన. ఆయన కన్నంట యథార్థవంతులు బలపరచడానికి ఆయన కన్ను భూలోకమంతా సంచారం చేస్తూ ఉంది. ఆయనకు మరుగైంది ఏది కూడా లేదు. ఒక మరుగైన సృష్టము అంటే ఈ లోకంలో సృష్టించబడింది ఏది కూడా ఆయనకు మరుగైంది కాదు, అన్నీ కూడా ఆయనకు తెలుసు. ఇంకా ఒక విషయం ఏంటో తెలుసా? నీ ఎముకలన్నీ కూడా ఆయన లెక్కించాడు. ఇంకో విషయం మీకు తెలుసా? మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడ్డాయట. మీ అమ్మగారు మీ యొక్క తల వెంట్రుకలు, లేకపోతే మీ నాన్నగారు నిన్ను కన్న బిడ్డలు, నిన్ను కన్న తల్లిదండ్రులు నీ తల వెంట్రుకలు లెక్క పెట్టారో లేదో తెలియదు, కానీ ప్రభువు మాత్రం నీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్క పెట్టించారంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, కీర్తనల నూట నలభై ఏడో కీర్తన ఐదో చరణం మనం చూద్దాం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. చూసారా? ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన జ్ఞానమునకు మితి లేదు. There is no limit for his wisdom and knowledge. He will understand everything, whatever problems you are going through now. ఈరోజు నువ్వు వెళుతున్న ప్రతి సమస్య కూడా ఆయనకి తెలుసు. కొన్నిసార్లు, చాలాసార్లు ఈ మాట అంటారు, నన్ను మీరు అర్థం చేసుకోలేదండి, నా పరిస్థితి మీకు అర్థం కావట్లేదండి, నా పరిస్థితి ఎలాగుందో మీకు తెలియదండి అని ఈ లోకంలో చాలామంది మానవులు, మనుషులు చెప్తూ ఉంటారు. నిజమే, మానవ బుర్రకి, మానవ ఆలోచనకి, మానవ తలంపులకి ఆ యొక్క పరిస్థితి అర్థం కాకపోవచ్చు. నిజమే, వాళ్ళు కూడా మానవులు, మనుషులు. బట్ నీ పరిస్థితి అంతటిని కూడా అర్థం చేసుకోగలిగిన, అర్థం చేసుకుని వారిని తప్పించగలిగిన సామర్థ్యం కలిగిన ప్రభు మనతో ఉన్నారు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. He knows everything. His understanding has no limit. His understanding has no limit limit There is no limit for his understanding. నిన్ను గురించి పూర్తి అవగాహన ఆయనకుంది. నీ యొక్క పరిస్థితుల గురించి ఆయన చక్కగా అర్థం చేసుకోగలడు. అందుకే ఆయనకి అన్నీ తెలుసు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే ఆయనకున్న ఒక గుణం ఏంటో తెలుసా? నీ గురించి అన్నీ తెలుసు అని. He knows, God is all knowing. ఆయనకు అన్నీ తెలుసు. ఆయన తెలియంది ఏదీ లేదు. నువ్వు చేస్తున్న పాపం తెలుసు, నువ్వు చేస్తున్న మంచి తెలుసు, నువ్వు పడుతున్న వేదన తెలుసు, నీ ఆలోచన నోటికి మాట రాకముందే ఎరిగిన దేవుడు అంట ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ నోట్లోంచి మాట ఏమి చెప్పబోతున్నావో మనుషులైతే నువ్వు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ దేవుడైతే అది రాకముందే, నువ్వు చెప్పకముందే ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి కలిగిన వాడు. Great is our Lord and mighty in power అంట. అధిక శక్తి కలిగిన వాడు, mighty in power. That's why he knows everything. His understanding is there is no limit for him. He will he will whatever you think he knows. అన్నీ తెలుసు ఆయనకి. హృదయ రహస్యాలను పరిశోధించే దేవుడు, హృదయాంతర భాగాల్లో ఉన్న వేదన యొక్క బరువు రుచి తెలిసిన దేవుడు, ఆ యొక్క బాధ యొక్క తీపి ఆయనకు తెలుసు. చాలామందికి అది అర్థం కాదు, చాలామందికి తెలియదు. మన సమస్యలు ఊరికే అలా ఊరికే తీసేస్తూ ఉంటారు. ఏముందిలేండి పెద్ద సమస్య ఏంటి అన్నట్లుగా అంటూ ఉంటారు. కానీ అది పడుతున్న బాధ, ఆ వేదన అంతా కూడా ప్రభుకి తెలుసు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు.
ప్రతి ఆలోచన ఎరిగిన దేవుడు. పేతురు మూడు సార్లు అబద్ధం ఆడతాడని చెప్పి ముందే ప్రభు చెప్పేశాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక పాపాత్మురాలకు స్త్రీ, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చినప్పుడు వాళ్ళందరూ ధర్మశాస్త్రం ప్రకారంగా రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. ప్రభువారు ఆ నేల మీద ఏదో రాస్తూ ఉండగానే ఎవ్వరు కూడా అక్కడ ఉండకుండా పారిపోయారు. వాళ్ళ పాపాలన్నీ చాలామంది చెప్తారు, వాళ్ళ పాపాలు రాస్తుండే సరే అరే నా పాపం రాస్తున్నారని పారిపోయారు అక్కడి నుంచి, ఆవిడ ఏమనుకోకుండా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు చాలా గొప్ప దేవుడు అండి. ప్రభు చాలా గొప్ప దేవుడు. నీ పరిస్థితి అంతా ఆయనకి తెలుసు అండి. నువ్వు వెళుతున్న బాధ అంతా ఆయనకి తెలుసు. లేకపోతే నువ్వు సేవలో పడుతున్న తపనంతా ఆయనకి తెలుసు. ఏం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు ఆయనకి తెలుసు. ఆయన చేయలేని కార్యం ఏది కూడా ఈ లోకంలో లేదండి. ఏదైనా ఆయన చేయగల సమర్థుడండి. నీతిమంతుల కోరికలన్నీ ఆయన నెరవేరుస్తాడండి. హృదయాలోచనలన్నీ ఎరిగిన దేవుడు, హృదయ తలంపులన్నీ ఎరిగిన దేవుడు. ఇంకా విషయం చెప్పమంటారా? మనం దానియేలు గ్రంథం ధ్యానించాం. రాజుకొచ్చిన కల కూడా ఆయనకి తెలుసు. ఆ కలను ఎవరికి చెప్పారు? రాజు కల మర్చిపోతే ఆ కలను కూడా దానియేలు ప్రార్థించినప్పుడు ఆ కల ఆయనకి చెప్పి కలను కలభావాన్ని చెప్పిన దేవుడు. అంటే ప్రభువుకు తెలియంది ఏది కూడా లేదు. కాబట్టి ఆ ప్రభు దగ్గరికి రావడమే చాలా గొప్ప సంగతి. తెలిసిన దేవుని దగ్గరికి రావచ్చి చెప్పుకోవడం మంచిది. తెలియని వాళ్ళకి చెప్పుకునే కన్నా తెలిసిన ఆయన దగ్గరకు వచ్చి చెప్పడం చాలా మంచిది. తెలిసిన ఆయన దగ్గరకు వచ్చి వివరించడం చాలా మంచిది. తెలిసిన ఆయన దగ్గరకు వచ్చి మన పరిస్థితులన్నీ చెప్పుకోవడం ఎంతో మంచిదని ప్రభువు పేట నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుకు చెప్పడం ఎంతో మంచిదండి. ఎందుకంటే ఆయనకు తెలుసు, నీ యొక్క రోగ బాధ ఆయనకు తెలుసు, నీ ఆర్థిక సమస్యలు ఆయనకు తెలుసు, నీ యొక్క సేవా భారం ఆయనకు తెలుసు, నువ్వు పడుతున్న వేదన ఆయనకు తెలుసు, నువ్వు పడుతున్న రోదన ఆయన తెలుసు. ఆ యొక్క కష్టం, ఆ యొక్క బాధ, లేకపోతే ఎవరు అనేకులు నిన్ను మాట్లాడుతున్న మాటల యొక్క గుండె, ఆ బాధ, వేదన అన్నీ ప్రభువుకు తెలుసు. ఎందుకంటే ఆయనకు ఒక గుణం ఏంటో తెలుసు. అన్నీ తెలిసిన దేవుడు ఆయన. ఆయన తెలియని దేవుడు కాదు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన ఏదైనా చేయగల సమర్థుడని ప్రభువు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన జ్ఞానానికి మితి లేదంట. His understanding has no limit. కాబట్టి ఏదైనా అర్థం చేసుకోగలడు. నేను ఒక విషయం చెప్తాను, నీ ప్రభుతో సహవాసం చేస్తే నీకు కూడా నీకు నువ్వు అర్థం చేసుకునే ఆ గుణం కూడా నీలో పెరుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ దేవుణ్ణి నువ్వు కలుగుంటే ఖచ్చితంగా ఆయనకున్న గుణం నీలోకి వస్తుంది. నువ్వు కూడా ప్రతిదాన్ని అర్థం చేసుకోగలుగుతావు. ప్రతిదాన్ని కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి బుర్రకెక్కదు, అయోమయంగా ఉంటారు. ఆ పరిస్థితి ఏంటో తెలుసా? దేవునితో సహవాసం చేసినప్పుడు నీలో ఉన్న అయోమయ స్థితి పోయి జ్ఞానవంతురాలుగా నువ్వు తయారుతావు. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం, తెలివికి మూలం.
దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అంత జ్ఞానంగా ఉండగలిగారంటే వారు దేవునితో సహవాసం చేసే వ్యక్తులుగా, ప్రభుతో ఒక రిలేషన్షిప్లో, ఒక ఫెలోషిప్లో ఉన్నారు కాబట్టి they are very smart అన్నమాట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చాలా అండర్స్టాండింగ్ వాళ్ళకి. ఆ కళను అర్థం చేసుకుని చెప్పారు. యోసేపు అంత స్మార్ట్గా ఉండడు, ఆయన అర్థం చేసుకున్నాడు. కొంతమందికి అర్థం ఉండదు, జ్ఞానం ఉండదు. జ్ఞానం వారి జ్ఞానానికి మితి లేదని ప్రభు. కాబట్టి మితి లేని జ్ఞానము కలిగిన ప్రభుతో నువ్వు సహవాసం చేస్తే నువ్వు కూడా జ్ఞానవంతురాలుగా జ్ఞానం. కొంతమందికి అజ్ఞానంగా మాట్లాడుతుంటారు, జ్ఞానహీనులు, వాళ్ళకి తెలియదు ఎక్కడున్నామో ఏం చేస్తున్నామో, చాలా అజ్ఞానంగా. నా జనులు జ్ఞానం లేక నశిన. అపవాదు వాడుకునే ఆయుధము అజ్ఞానత, జ్ఞానహీనత. జ్ఞానం లేకుండా చేసేస్తాడు, ప్రభుకి ప్రాధాన్యత ఇవ్వకుండా చేసేస్తాడు, ప్రభు సన్నిధికి రాకుండా చేసేస్తాడు, ప్రభు మీద మనసు పెట్టకుండా చేస్తాడు, ప్రభు సన్నిధికి వచ్చి అయోమయ స్థితిలో ఉంచుతాడు. ఇంకా నువ్వు అయోమయంలో ఉంటున్నావంటే ప్రభువులో ఇంకా నువ్వు బలం పొందుకో, ప్రభుతో సహవాసం లేదు, ప్రభువులో అంటకట్టబడలేదు, పైకి భక్తిగా నటిస్తున్నావు, నువ్వు ఒక యాక్టింగ్లో ఉన్నావు అంతేగాని రియల్ రియల్ ఫెలోషిప్లో నువ్వు లేవు, రియల్ బంధంలో నువ్వు లేవు. రియల్గా ప్రభుతో నువ్వు బంధం ఉంటే ప్రభువులో ఉన్న జ్ఞానం నీలోకి ప్రసరిస్తుంది. ప్రభువులో ఆ రక్తస్రాలు స్త్రీలు వస్త్రాన్ని ముట్టుకుంటే శక్తి వస్తే, ప్రభువుతో రోజు నువ్వు ప్రార్థించి దేవుని వాక్యం చదివే బిడ్డకు నీలో ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. దేవునికి స్తోత్రాలు చెల్లి. చాలామంది భలే తెలివిగా ఉంటారు, ముందు చూపు కలిగి ఉంటారు, చాలా అజ్ఞానంతో ఉండరు, ముందు చూపు కలిగి ఎంతో స్మార్ట్గా పనిచేస్తూ ఉంటారు. కొంతమంది అజ్ఞానంగా ఉన్న వాటిని కూడా కోల్పోయే స్థితిలో ఉంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లి. అజ్ఞానమే అది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి కీర్తనలు నలభై నాలుగో కీర్తన, నలభై నాలుగో కీర్తన ఇరవై ఇరవై ఒకటి చరణాలు చూద్దాం. మన దేవుని నామము మేము మరిచి ఉన్న ఎడల, మా దేవుని నామము మేము మరచి ఉన్న ఎడల, అన్ని దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్న ఎడల. జాగ్రత్తగా వినండి. ఇరవై ఒకటి, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా? మన దేవుడు ఎవరంట? హృదయ రహస్యాలను, He knows the secrets of the heart. He knows the secrets of the heart. హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. నీ హృదయంలో ఏముందో ఆయనకి తెలుసు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి.
ఏమి చెప్పకుండా అక్కడ ఆ చైర్లో కూర్చున్నాం ఆయన దగ్గర ఎదురుగా. ఆయన మనకున్న బలహీనతకు ట్రీట్మెంట్ ఇవ్వగలడా? ఏంటి ప్రాబ్లం అంటాడు. మనం ఏం మాట్లాడట్లేదు అనుకోండి, ఆయన మీలో ఉన్న సమస్యను ఆయన గుర్తించగలడా? నువ్వు చెప్తేనే ఆయన ఏదైనా చేయగలడు. కానీ మన దేవుడు ఎవరంట? నీ హృదయంలో ఉన్న రహస్యాలన్నిటినీ. ఎలీషా దగ్గర గెహజీ అని ఒక సేవకుడు ఉండేవాడు. నయమాన్ వచ్చాడు కుష్ఠరోగంతో. వస్తే నయమాన్ ఏం చేశాడంటే, పాప చెప్పింది, ఇదిగో సేవకుడు ఉన్నాడని చెప్పినప్పుడు ఎలీషా దగ్గరికి వస్తే జరిగిన విషయం ఏంటంటే, ఆయన ఇచ్చిన ఆ యొక్క బహుమతులన్నీ కూడా ఆయన వద్దంటాడు. గెహజీ ఏం చేస్తాడు? పరిగెత్తుకుంటా పారిపోయి వెళ్ళిపోయి, మా సేవకుడు పంపించాడు, కొంత నాకు ఇవ్వమన్నాడని చెప్పి అవన్నీ తీసుకుంటాడు. అప్పుడు ఎలీషా ఏమంటే తెలుసా, నువ్వు అవి తీసుకున్నప్పుడు నా ఆత్మ నీతో కూడా రాలేదా? కాబట్టి ఆయన కుష్టి ఏమైపోద్ది తెలుసా, నీకు వస్తుందని చెప్పగానే వెంటనే నయమాను యొక్క కుష్టి ఆయనకి వచ్చేసి. దేవుని ఆత్మ కలిగిన వారు రహస్యాలను గుర్తించగలరు. ఏమంటే మిమ్మల్ని చూసిన ఏదో బాధలో ఉన్నట్టున్నారు, ఏదో కష్టంలో ఉన్నట్టున్నారు, ఏదో ఇబ్బంది ఉన్నట్టుంది మీకు, చెప్పండి ప్రార్థన చేద్దాం. గుర్తించగలుగుతారు. అది ఒక ఆత్మ ఫలం, అది ఆత్మ వరం అనొచ్చు, వివేచన వరం. కరు ఇక్కడ అంటున్నాడు, ఆయన హృదయ రహస్యాలను పరిశోధించేవాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హృదయ రహస్యాలను పరిశోధించేవాడు. పేతురు అబద్ధం ఆడకముందే దేవుడు ఏం చేసేసి ఆ హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ కూడా ముందుగానే చెప్పేసిన దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే నతానియేలు గురించి చెప్పిన దేవుడు. కాబట్టి ఆయన హృదయాలన్నిటిని కూడా పరిశోధించే దేవుడు. హృదయంలో ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నావు, హృదయంలో ఎటువంటి తలంపులు కలిగి ఉన్నావు. ఎందుకంటే మన దేవుడు ఎవరంట? హృదయ రహస్యాలు. He knows the secrets of the heart. ఒకవేళ నీ హృదయంలో ఉన్నది నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నీ హృదయంలో ఉన్నది నీ బంధువులకు తెలియకపోవచ్చు, నీ హృదయంలో ఉన్నది నీ పక్క వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నీ హృదయంలో ఉన్న ప్రతీది కూడా ప్రభువుకు తెలుసు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు వారి శిష్యులు పాదాలు కడుగుతూ మీరు నన్ను ఈరోజు అప్పచెప్తారని ప్రభు చెప్పేశాడు. ఇస్కరియోతు యూదా గురించి ప్రభువుకు తెలుసు, ఇస్కరియోతు యూదా ప్రభువుని అప్పచెప్తాడని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు హృదయ రహస్యాలను ఎరిగే దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు హృదయ రహస్యాలను ఎరిగే దేవుడు, ప్రభు హృదయాలను పరిశోధించే దేవుడు. ఆయనకు జ్ఞానానికి మితి లేదు, ఆయన నాలెడ్జ్కి మితి లేదు. His understanding has no limit. He knows the secrets of the heart. హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ హృదయంలో ఉన్న బాధ తెలుసు ఆయనకి. కాబట్టి తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆయన మొర్ర పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేయగలుగుతాడని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
కాబట్టి God knows everything, he knows everything. కాబట్టి ఆయనకి తెలియంది ఏది కూడా లేదు. నువ్వు వెళుతున్న ప్రతి బాధ ఆయనకి తెలుసు, నువ్వు వెళుతున్న ప్రతి ఆలోచన నీకు తెలుసు, ప్రతి వెళుతున్న ప్రతిదీ ఆయనకి తెలుసు. ఆయనకు మరుగైంది ఏది కూడా లేదు. ఓ ఆయన ఏదైనా చేయగల సమర్థుడు, ఆయన సర్వాంతర్యామి, ప్రతి పరిస్థితిని మార్చగలిగిన వాడు. ఇదిగో నీ బిడ్డల వివాహాలు చేయించగలిగిన వాడు, నీ బిడ్డలకు ఉద్యోగాన్ని ఇవ్వగలిగిన వాడు, నీ సేవను వృద్ధిలోకి తీసుకురాగలిగిన వాడు, అనేకుల ముందు నిన్ను తలగా ఉంచగలిగిన వాడు. ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. ఆయన చేయలేని కార్యం ఏది కూడా లేదు. ఆయన కాబట్టి ఆయన మనం పట్టుకుని ఆయన సన్నిధిలో మనం సాగినప్పుడు దేవుని కార్యాన్ని మనం పొందగలుగుతామని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టమేదియూ లేదు. అంటే ఈరోజు ఒక సత్యమైనటువంటి మంచి సంతోషకరమైన వార్త ఏంటంటే, ప్రభు నిన్ను చూస్తున్నాడు, ప్రభు మనల్ని చూస్తూ ఉన్నాడు, ప్రభుకి సమస్తము తెలుసు. ఆయన ఆత్మచేత అభిషేకించబడిన ఎలీషా గెహజీ పరిస్థితిని చూచాడు. ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు నతానియేలు యొక్క హృదయాన్ని చూచిన దేవుడు ఆయన. ప్రభువారు ఇస్కరియోతు యూదా ఆయన అప్పగిస్తాడని చెప్పి ముందుగానే చెప్పిన దేవుడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయనను ఎంతగానో చంపాలని ప్రయత్నిస్తున్నాడు ముందుగానే గమనించిన దేవుడు. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. ఇక్కడ అంటున్నాడు, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టమేదియూ లేదు. Nothing in all creation is hidden from God sight. ఆయన దృష్టికి కనబడని సృష్టమేదీ లేదు. మనము ఎవరికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. చూసారా ఎంత మంచి మాట. అంటే దాని అర్థం ఏంటి? ప్రభు నిన్ను చూస్తున్నాడని అర్థం. ప్రభు నన్ను చూస్తున్నాడు. ఈరోజు మనం ప్రభు కొరకు పడుతున్న ఈ ప్రయాస, ఈ సువార్త అనేకులకి ప్రకటించాలి. ఈ సువార్త అనేకులకి హృదయాలను తెప్పరిల్లింప చేయాలి. ఈ సువార్త ద్వారా ఈ సువార్త ప్రకాశము వారి హృదయాల్లోకి రావాలి. ఈ సువార్త ప్రకాశము వారి గుండెల్లోకి రావాలి. ఈ సువార్త ప్రకాశము వారి గృహాల్లోకి వెళ్ళాలి. ఈ సువార్త ప్రకాశము ద్వారా వారి గృహాల్లో ఉన్న చీకటి పారిపోవాలి. ప్రభు చూస్తున్నాడన్న విషయం వాళ్ళకి తెలియాలి. ప్రభు చూస్తున్నాడు, అది మంచి చేసినా చూస్తున్నాడు, చెడు చేసినా చూస్తున్నాడు. ఒకవేళ నువ్వు తాగుబోతువైన ప్రభు నిన్ను చూస్తున్నాడు, ఒక వ్యభిచారివైన ప్రభు నిన్ను చూస్తున్నాడు, ఒకవేళ దొంగవైన ప్రభు చూస్తున్నాడు, ఒక జోదగాడివైన ప్రభు చూస్తున్నాడు. ఒక దినాన నువ్వు లెక్కప్ప చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. ఆ పరిస్థితులు మారాలి అంటే చూచే దేవుడికి వచ్చి నీ హృదయాన్ని ఇచ్చి నీ యొక్క బ్రతుకుని మార్చుకుని ప్రభుని వెంబడిస్తే దేవునితో యుగ యుగాలు నువ్వు జీవించగలుగుతావు.
నీ పరిస్థితి మార్చాలనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఎంత పెద్ద పాపివైనా సరే, ఎంత పెద్ద ఘోర పాపివైనా సరే, ఎంత దుష్టుడివైనా సరే, ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఈ మాటలు నీ చెవిని పడుతూ ఉన్నాయి. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే ఆయన నిన్ను చూచి ఈ మాటలు నీతో చెప్తున్నాడు. ఈ లోకంలో నిన్ను ఎవరు ప్రేమించకపోయినా, ఈ లోకంలో నిన్ను ఎవరు పట్టించుకోకపోయినా, ఈ లోకంలో నీకెవరు సహాయం చేయకపోయినా, నేను చూచుచున్న దేవుడను, నేను నీకు సహాయం పంపించగలను, ఖచ్చితంగా నీ పరిస్థితిని మార్చగలనని ప్రభు నీతో చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఆయన దృష్టికి కనబడని సృష్టి అంటే సృష్టి ఏది అంటే చెట్లు, పక్షులు, జంతువులు, మానవులు కూడా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? చూస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన దృష్టికి కనబడని సృష్టి ఏది కూడా, whom to whom we must give account, ఆయనకి లెక్కప్ప చెప్పాలి. ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు. దేవుని బిడలమైన మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చూస్తున్నాడు. అయ్యో ఈ మాట మాట్లాడితే ప్రభు ఎదుట నేను ఎలా నిలబడగలను? అయ్యో నేను ఈ విధంగా చేస్తే ప్రభు ఎదుట నేను ఎలా ముఖాన్ని చూపించుకోగలను? ప్రభు అప్పచెప్పి పనిస్తే పని ఎగ్గొట్టి తిరుగుతున్నాం అనుకోండి, ప్రభు దగ్గర ఏం లెక్క అప్పచెప్తాం మనం? ఆయన చూస్తున్నాడు. ఒకవేళ ఈరోజు సేవ చేస్తూ ఉన్నావు, సేవలో వృద్ధి రావట్లేదా? వృద్ధి రాకుండా ఉండదు, ఖచ్చితంగా దేవుడు వృద్ధిస్తాడు. మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆయన చెప్పిన పనులు మనం చేసుకుంటా వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. యోనా ఒక్క ప్రసంగానికి లక్ష ఇరవై వేల మంది రక్షణ పొందారు కదా. పేతురు ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షణలోకి నడిపించబడ్డారు కదా. సమరయ స్త్రీ వెళ్ళి చెప్పిన ఒక్క మాటకి ఊరంతా మారిపోయింది కదా. ప్రభుని వెంబడించే స్థితిలోకి వచ్చింది కదా. ప్రభు చేయగలడు, ఆయన చేయలేని కార్యం ఏదీ లేదు. ఆయనకు తెలుసు, అయ్యో నా సేవ వృద్ధికి రావట్లే, అయ్యో నేను సేవలో పైకి రాలేకపోతున్నాను, ఏంటి ఎందుకని అని. ఒకవేళ అభివృద్ధిలోకి వచ్చిన సేవలను చూసి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ప్రభువుకు తెలుసు. ఆయన నీ ఆలోచనలను ఎరిగిన దేవుడు, హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు. ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేయబోతూ ఉన్నాడు. నువ్వు ఆశ్చర్యపోయే స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. ఒక దినాన దేవుడు చేసిన కార్యాన్ని చూచి నీ యొక్క కళ్ళ నుండి నీళ్లు వచ్చి ప్రభుని మహిమపరిచే స్థితిలో ప్రభు నిన్ను ఉంచబోతున్నాడని ప్రభు పేట నేను తెలియపరుస్తున్నాను. ఎక్కడి నుంచి చూస్తున్నావో నాకు తెలియదు, ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నావో నాకు తెలియదు, ఏదో సరదాగా ఓపెన్ చేసావో నాకు తెలియదు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాలం ముఖాముఖి.
దేవుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు. రాబోయే రోజుల్లో నీ పట్ల అద్భుత కార్యాలు. దేవుడు తల్లి గర్భంలో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ పట్ల ఆయనకున్న ఉద్దేశం మొత్తాన్ని కూడా పరిపూర్తిగా నెరవేర్చినాకే ఈ లోకాన్ని విడిచిపెట్టి నువ్వు పరలోకానికి దేవుని రాజ్యానికి వెళతావని ప్రభు పేట నేను తెలియపరు. ధైర్యంగా ఉండు, కృంగిపోవద్దు, దిగులు పడద్దు, చింతపడద్దు. ఒకవేళ ఈరోజు నువ్వు సేవ చేస్తూ సొంత మందిరం లేదేమో, ఈరోజు నువ్వు సేవ చేస్తూ ఎక్కడో అద్దె చోట చేస్తున్నావో, లేకపోతే నువ్వు అనుకున్నట్టుగా నీకు ఎంతో ఆలోచనలు ఉన్నాయి, ఎంతో విజన్ ఉంది, అయ్యో ఈ విజన్ పూర్తవుతుందా లేదా నువ్వు అనుకుంటున్నావేమో. నేను చెప్తూ ఉదయకాలం ప్రభు యొక్క దాసుడిగా చెప్తున్నాను, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, హృదయంలో ఉన్న ఆలోచనలు ఎరిగిన దేవుడు, సమస్తము చూచుచున్న దేవుడు, ఆయన జ్ఞానానికి మితిలేని దేవుడు ఖచ్చితంగా నీ పట్ల అద్భుత కార్యాన్ని చేస్తాడు. ఖచ్చితంగా నీ రోగాన్ని స్వస్థపరుస్తాడు. ఖచ్చితంగా నీ జీవితాన్ని పైకి తీసుకొస్తాడు. ఖచ్చితంగా నీ కుటుంబాన్ని పైగా ఉంచుతాడు. ఉండటానికి సెంటి భూమి లేని స్థితిలో ఉన్నావేమో, ఉండటానికి ఇల్లు లేని స్థితిలో ఉన్నావేమో, దేవుడు చూచుచున్న దేవుడు, నీ హృదయంలో ఉన్న కోరిక ఎరిగిన దేవుడు, నీ హృదయంలో బాధ ఎరిగిన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుత కార్యాన్ని ఆయన చేయబోతూ ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడు నువ్వు అనుకున్నట్లుగానే నువ్వు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నావో ఆ స్థితిలో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. నిలబెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. His name is Jesus. In the understanding has no limit. He knows everything. He knows your uh, secrets of your heart. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏది కూడా లేదంట. మనము ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగు లేక తేటగా ఉంది. ఏ బ్లైండ్నెస్ లేదు, ఏ మబ్బు మబ్బుగా లేదు, క్లిస్టర్ క్లారిటీగా ఆయనకి తెలుసు మొత్తం కూడా. నీ పట్ల ఉన్న ప్రణాళిక అంతా ఆయనకి తెలుసు. భయపడొద్దు, అధైర్యపడొద్దు, కృంగిపోవద్దు. ప్రభు నీకు మేలే చేస్తాడు ఖచ్చితంగా. నీ పట్ల ఒకవేళ జరిగిన పరిస్థితులు బట్టి నీకు క్లారిటీ లేదేమో కానీ ఆయనకు మాత్రం ఎగ్జాక్ట్గా క్లారిటీ ఉంది. ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు. ఆయనకి సమస్తము తెలుసు. ఆయనకి ఏమి జరిగిందో, ఏమి జరగబోతుందో, ఏమి జరిగిందో. ఎందుకంటే ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండే దేవుడు, యుగయుగములు ఉండే దేవుడు. Jesus is same today, yesterday and forever. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఆయనకి సమస్తము తెలుసు. ఆయన చేయలేని కార్యం ఏదీ లేదు. ధైర్యంగా ఉండి ఉదయకాలం కృంగిపోమాక, నిలబడు.
ప్రభు నీ పట్ల నువ్వు నిలబడితే ఆయన మహిమను చూస్తావు, నువ్వు కృంగిపోతే ఆయన మహిమను చూడలేవు. నిలబడు, నీ పరిస్థితి అంతా తెలుసు, నీ అప్పుల బాధ ఆయనకి తెలుసు, నీ కుటుంబ బాధ ఆయనకి తెలుసు, నీ భర్త బాధ ఆయనకు తెలుసు, నీ పిల్లల బాధ ఆయనకు తెలుసు, అన్నీ ఆయనకి తెలుసు. నువ్వు చేయాల్సినవి ఏంటో తెలుసా? తెలిసిన దేవునితో పాటు నువ్వు నిలబడటమే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన ఎలా చేయాలో ఆయనకి తెలుసు, ఎలా నడిపించాలో ఆయనకి తెలుసు. ఎలా ఎందుకో తెలుసా? నువ్వు నడవవలసిన మార్గంలో నేను నడిపిస్తాను. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానము జీవాధారము నా వశము. ఒక మనిషిని సన్మార్గంలో ప్రవర్తింప చేయుట నరుల వశంలో లేదు. కాబట్టి అందుకే ఆయన చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మీతో ఉన్నారు. ధైర్యంగా ఉండండి, కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. ప్రభు మనల్ని నడిపిస్తారు. ప్రతిదానికి ప్రభు మీద పరిపూర్ణంగా ఆధారపడిపోదాం. ఆయన్నే పట్టుకుందాం, ఆయన వైపే చూద్దాం, ఆయన ఎలా నడిపిస్తా. ఒకవేళ గాఢ అంధకారంలో నడిపించాడా నడుద్దాం, కానీ నడిపించిన దేవుడు అక్కడే ఉంచడు. నిన్ను సముద్రంలో వాళ్ళు నడిపించాడు, సముద్రం మధ్యలో వదిలేయలేదు. దేవుని బిడ్డల అవతలకి తీసుకువెళ్ళాడు ఆయన. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఒకరోజు శిష్యులతో చెప్పాడు, ఏమన్నా తెలుసా? మనం అవలకి వెళదాం, అవతలకి వెళదాం అని చెప్పాడు. అద్దరికి వెళదామని చెప్పాడు. అద్దరికి తీసుకెళ్ళాడు, తీసుకొచ్చాడు. ప్రభు ఏదైనా చెప్పాడా? ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. ఈ ఉదయకాలం సంతోషంగా దేవుని సందులో సాగండి. దేని బట్టి అధైర్యపడమాక, దేని బట్టి కృంగిపోమాక. ఆ కృంగుదల అధైర్యాన్ని కలిగించేది సైతాను. వాడు నీ పక్షా నుండి నిన్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో రానికుండా వాడు అడ్డుపడుతున్నాడు. నువ్వు ధైర్యంగా నిలబడి, నా ప్రభు నాతో ఉన్నాడు, నా ప్రభు ఏది చేసినా నా మేలు కోసమే. ఒకవేళ నా కుటుంబంలో అనుకోని సంఘటనలు జరిగినవా, ప్రభు అవన్నీ నా మేలు కోసమే, నీ నామానికి మహిమ కోసమే. నీకు సమస్తము తెలుసు నాయన, నీకు మరుగైంది ఏది కూడా లేదని ధైర్యంగా ఉందాం. ప్రభు సన్నిధిలో సాగిపోదాం. ఎందుకంటే God knows everything, God knows everything. నీ పరిస్థితి అంతా కూడా ఆయనకి తెలుసు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, ప్రభువునే పట్టుకో. ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో ముందుకు సాగిపోదాం. కృప దేవుడు మనకిస్తాడని ప్రభు పేట తెలియపరుస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.